అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను మీ రాజ్ కిరణ్. నేను ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అంతర్వేది గ్రామంలో ఈ బీచ్ ఉండడం జరిగిందండి. ఇది బంగాళాఖాతం సముద్రం అండి. ఇది ఉదయం ఉదయమే మేము ఇక్కడ రావడం వలన భక్తుల తాకిడి కానీ విహారయాత్రికుల తాకిడి కానీ పెద్దగా లేదండి. ప్రశాంతంగా ఉంది. వరద నీరు రావటం వలన ఈ సముద్రం అంతా కూడా ఎర్రగా ఉందండి. నీరంతా కూడా ఎర్రగా ఉంది. కానీ ఇది ఆధ్యాత్మిక కేంద్రం అవటం వలన భక్తులు వచ్చి స్నానాలు చేసి ఇక్కడ వేచేసి ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవటానికి వెళుతూ ఉంటారు. ఇదంతా కూడా ప్రశాంతమైన వాతావరణం అండి. ఎవరైనా తూర్పుగోదావరి జిల్లా వచ్చినప్పుడు ఇక్కడ అంతర్వేదిలో ఉన్నటువంటి బీచ్ అంటే ఎవరైనా తప్పకుండా చెప్తారు. మీరు వచ్చినప్పుడు చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కొత్త వారు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మీకు అందరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. ఈ బీచ్ని చూసి మీరు అందరూ హ్యాపీగా ఉన్నారని చేసుకుంటూ thank you.